ప్రజా ప్రతినిధులు ప్రశ్నించాలని వ్యాపార ద్వారనితో ఉండడం సరైన పద్ధతి కాదని స్వతంత్ర అభ్యర్థి తెలుగుదేశం పార్టీ రెబల్ వేటుకూరి వెంకట శివరామరాజు విమర్శించారు. ఆకివీడు మండలం పెదకాపవరంలో స్వతంత్ర అభ్యర్థి వేటుకూరి వెంకట శివరామరాజు విస్తృతంగా ప్రచార కార్యక్రమం నిర్వహించారు.
ప్రతి ఇంటికి వెళ్లి గతంలో తాను మాజీ ఎమ్మెల్యేగా ఉండగా నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ఓటర్లకు వివరించారు. తాను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, 2024 ఎలక్షన్లో గెలిపించాలని అక్కడ ప్రజలను కోరారు. శివరామరాజు మాట్లాడారు.
ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయిన్లో భాగంగా పెదకాపురం రావటం జరిగింది. ఈ పెదకాపురం గ్రామం అభివృద్ధి చెందుతున్న గ్రామం. దురదృష్టం ఏంటంటే ఈ ఆక్వా రంగం బాగా దెబ్బతింటంతో ప్రతి ఒక్కరూ కూడా ఇల్లు కట్టుకోవాలి అని, సొంత ఇల్లు ఉండాలని కలగని పరిస్థితి ఉంటుంది. ఇక్కడ పరిస్థితి పేదలు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. ఆక్వా రంగం కుదేలవటంతో రైతులు, కౌలు రైతులు, మన కార్మికులు అందరూ కూడా ఒత్తిడికి, నష్టాల్లో, కష్టాల్లో ఉన్నారు. అదేవిధంగా ఈరోజు భవన కార్మికులు పరిస్థితి కూడా ఇబ్బందికరంగా ఉంది. ఎక్కడా కూడా భవన నిర్మాణాలు జరగట్లేదు. రైతు బాగుంటేనే గ్రామం బాగుంటుంది. ఈరోజు ఈ రైతు బాగుండాలి. అలాగే గ్రామంలోని ప్రతి ఒక్కరు కూడా సొంత ఇల్లు కట్టుకునే ఆ కళ నెరవేరాలి. ఈ ప్రభుత్వాలు దారుణంగా ప్రవర్తిస్తున్నాయి. అలాగే ప్రజాప్రతినిధులు కూడా ఎవరు ప్రశ్నించే పరిస్థితి లేదు. సిమెంట్ ధరలు విపరీతంగా పెరిగిపోతే ఎందుకు పెరిగినాయి అనేది ఆన్సర్ లేదు. సిమెంట్కి మ్యానుఫ్యాక్చరింగ్కి మ్యాక్సిమం అయితే 150 రూపీస్ అవుతుంది. వీళ్ళు 350 రూపాయల దాకా అమ్ముతున్నారు. సుమారు 200 రూపాయలు వాళ్ళ లాభాలు ఆర్జిస్తున్నారు. ఎందుకనేది అడిగేవాళ్ళు లేరు. ఈ భవన కార్మికులకి అండగా ఉంటా, ఏదైతే పేదలు, మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలనే కల నెరవేరటానికి నా కృషి చేస్తానని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, అందరూ ప్రశ్నించాలి. ప్రశ్నించే పరిస్థితి లేకుండా ఎవరికాళ్ళు వ్యాపార ధోరణితోటి వ్యవహరించడం సరైన పద్ధతి కాదు. ప్రజాప్రతినిధి అన్నప్పుడు ప్రజల పక్షాన నిలవాల్సిన బాధ్యత, ఆవశ్యకత ఉందని చెప్పి.